మహబూబాబాద్ జిల్లా గూడూరు మండల కేంద్రంలోని ఈరోజు అబ్దుల్ కలాం వాకర్ అసోసియేషన్ మండల అధ్యక్షులు ముయ్యబోయిన వెంకన్న అధ్యక్షతన గూడూరు మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ సునీత కొమ్మాలను ఆహ్వానించి వారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అబ్దుల్ కలాం వాకర్ అసోసియేషన్ గౌరవ సలహాదారునిగా ఉన్న స్థానిక సిఐ సూర్యప్రకాష్ గారు మాట్లాడుతూ, కొమ్మాలు గతం నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, వారు ఇక ముందు కూడా యువకులకు మత్తు పానీయాలు, గంజాయి సేవించకుండా ప్రత్యేకమైన చొరవ తీసుకొని ప్రజలకు మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని సూచించారు. సర్పంచ్ సునీత కొమ్మాలు మాట్లాడుతూ, నేను మీలో ఒకరిని, మీరిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ భవిష్యత్తులో వాకింగ్ చేయడానికి మైదానాన్ని ఏర్పాటు చేసి ఓపెన్ జిమ్ పెట్టడానికి నా వంతుగా నేను కృషి చేస్తానని, మన అబ్దుల్ కలాం వాకర్ అసోసియేషన్కు వెన్నుదన్నుగా ఉంటానని చెబుతూ, నాకు మీరందరూ సన్మానించినందుకు వాకర్ అసోసియేషన్ ప్రతి సభ్యునికి పేరు పేరున రుణపడి ఉంటానని చెప్పారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ, గౌరవ అధ్యక్షులు ఎన్డి కాసిం, ఉపాధ్యక్షులు మండల వెంకటేశ్వర్లు, లక్ష్మయ్య, ప్రచార కార్యదర్శి డాక్టర్ గోపీనాథ్, కార్యదర్శి వీరన్న, క్రీడా కార్యదర్శి పెనుక ప్రభాకర్, అయినబోయిన వీరయ్య, శ్రీనివాస పూర్ణ, వెంకన్న, శ్యామ్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
లోపల గుంజుకో.